కావలి నియోజకవర్గంలో గత కొన్ని రోజులుగా పసుపులేటి సుగుణమ్మ చర్చనీయాంశమయ్యారు. PSR trust chairman Sudhakar Sugunamma ఒంటరిగా సామాన్య మహిళగా పలు ప్రాంతాలలోని కుటుంబాలతో సాన్నిహిత్యం పెంచుకుంటూ వారింట్లో మనిషిగా ఆమె మమేకమవుతున్నారు. ఇప్పటి వరకు ఆమె తమ సామాజిక వర్గం అని తెలియని కాపు కుటుంబాల మహిళలు ఒక రకంగా ఆదరిస్తుండగా, ఇతర సామాజిక వర్గీయులు ఆమె నిరాడంబరత, పలకరింపుతో అనుబంధం పెంచుకుంటున్నారు. ప్రస్తుత కావలి రాజకీయాలలో కేంద్ర బిందువుగా మారిన సుగుణమ్మ తాజాగా సుదీర్ఘ కాలంగా ఏర్పాటుకు నోచుకొని రంగా విగ్రహంకు మొత్తం వ్యయం తానే భరిస్తానని ముందుకు వచ్చి సంచలనం సృష్టించారు. అయితే అందరి చేతులు ఉండాలనే సూచనతో తొలి విడతగా 10 లక్షల రూపాయలు ప్రకటించారు. కాపుల సంక్షేమానికి కృషి చేస్తానని, కాపు భవన్, కళ్యాణ మండపం నిర్మాణానికి సహకారం అందిస్తానని ఆమె హామీ ఇచ్చారు. అవసరం అయితే విగ్రహ ప్రతిష్టకు మరో 10 లక్షలను కూడా అందించేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. కాపు ఆడపడుచుగా కాపుల సంక్షేమానికి అండగా ఉంటానని రానున్న ఎన్నికల్లో పోటీ చేయనున్న సుధాకర్ భార్య పసుపులేటి సుగుణమ్మ విరాళంతో కావలి రాజకీయాలలో వేడి పుట్టింది. మాజీ మున్సిపల్ చైర్మన్, సీనియర్ తెలుగుదేశం నేత డాక్టర్ ప్రభాకర్ నాయుడు చొరవతో సుగుణమ్మ కావలి ప్రజావేదిక మీద ఒక్కసారిగా మెరవడంతో కావలి రాజకీయాలలో కొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టుకుంది. కార్తీక వనభోజనాలలో సుగుణమ్మను ప్రభాకర్ నాయుడు అనూహ్యంగా తెర మీదకి తేవడంతో కాపు సామాజిక వర్గంలో కలకలం మొదలైంది. ఇప్పటికే సుగుణమ్మ పేరు పేద మధ్యతరగతి ప్రజలలో చర్చకు గురైన తరుణంలో ఆమె ఒంటరిగా చేస్తున్న పర్యటనల తీరు కూడా కొత్త ప్రకంపనలు సృష్టించే అవకాశాలు లేకపోలేదు. ఆమె భర్త సుధాకర్ తెలుగుదేశం టికెట్ ఆశించి అది లభించని పక్షంలో స్వతంత్ర అభ్యర్థిగా అయినా రంగంలోకి దిగి విజయం సాధించాలనే లక్ష్యంతో తపన పడుతున్నారు. ఇటు సుధాకర్ ఒక కోణంలో, అటు సుగుణమ్మ మరొక కోణంలో ఎలాంటి సంచలనాలకు దారితీస్తుందో వేచి చూడాల్సిందే.